హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి మినపప్పు ఇడ్లీ రవ్వ లేకుండా రేషన్ బియ్యంతో పిండి కనుక ఈ విధంగా రుబ్బుకొని పెట్టుకున్నారంటే ఇడ్లీ, దోశ, ఆపం, పునుగులు, పొంగనాలు, ఊతప్పాలు ఇలా 5-6 రకాల టిఫిన్స్ ఈ ఒక్క పిండితోనే చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ సమ్మర్లో ఈ పిండితో కనుక ఇడ్లీ, దోశ వేసుకొని తిన్నా సరే ఒంటికి చాలా చలువ చేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 3 కప్పుల దాకా రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. రేషన్ బియ్యం అయితే కొంచెం జిగురుగా ఉంటాయి కాబట్టి పిండి బాగా వస్తుంది, ఏ టిఫిన్ అయినా రుచిగా ఉంటుంది. ఈ బియ్యంలో కొన్ని నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మరొక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని ఈ సగ్గుబియ్యంలో కూడా కొన్ని నీళ్లు పోసుకొని సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టుకోవాలి. ఇలా బియ్యాన్ని, సగ్గుబియ్యాన్ని ఒక 3 గంటల పాటు నానబెట్టుకోండి. చూసారు కదా, బియ్యం అయితే నేను శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసి ఇలా నానబెట్టేసుకున్నాను. ఇక సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్నాం కదా, ఇవి రెండు ఒక 3 గంటల పాటు పక్కన పెట్టేసుకున్నాను. 3 గంటల తర్వాత బియ్యము నానిపోయాయి, సగ్గుబియ్యం కూడా మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు ఈ రెండింటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ముందు హాఫ్ క్వాంటిటీ బియ్యాన్ని తీసుకొని తర్వాత ఇందులో హాఫ్ క్వాంటిటీ సగ్గుబియ్యాన్ని వేసుకొని మొత్తాన్ని ఫైన్గా దోశ పిండిని ఎలా గ్రైండ్ చేసుకుంటామో అలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తగినన్ని నీళ్లు వేసుకొని మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ మిగిలిన బియ్యాన్ని ఇంకా సగ్గు బియ్యాన్ని కూడా ఇదే మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. ఇలా మీరు ఎక్కువ మొత్తంలో రుబ్బుకోవాలి అనుకుంటే గ్రైండర్లో వేసుకొని అయినా రుబ్బుకోవచ్చు, ఎక్కువ మొత్తంలో నానబెట్టుకొని. చూసారు కదా, మిగిలిన బియ్యాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని రుబ్బుకొని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని మూత పెట్టేసి నైట్ పడుకోబోయే ముందు గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. మార్నింగ్ కల్లా పిండి పులిసిపోయింది. పిండి గ్రైండ్ చేసుకున్న తర్వాత 6 నుండి 8 గంటల పాటు అలా పక్కన పెట్టేశారంటే సోడా ఉప్పు లాంటివి ఏమీ వేసే పని లేకుండా ఇలా పిండి నార్మల్ ఇడ్లీ దోశకి వేసుకున్నప్పుడు ఎలా పులుస్తుందో అలానే పులుస్తుంది. చూసారు కదా, చక్కగా పొంగింది బాగా. మినప్పప్పు బదులు మనం సగ్గుబియ్యం వాడాం కాబట్టి చాలా జిగురు జిగురుగా కూడా ఉంది. ఈ పిండితో మీరు ఏ టిఫిన్ కావాలంటే ఆ టిఫిన్ని చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, పొంగనాలు లేదా ఊతప్పాలు, ఆపం, పులి బొంగరాలు లాంటి 5-6 రకాల టిఫిన్స్ ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి పిండి రుబ్బి పెట్టుకున్నారంటే వారం రోజులైనా పాడైపోదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒకేసారి ఎక్కువ మొత్తంలో రుబ్బుకున్నా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని పిండిని ఇలా కలుపుకోవాలి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ టిఫిన్ అయినా వేసుకోవచ్చు. ఇక ఈ పిండిని ముందుగా అయితే ఇడ్లీ లాగా వేస్తున్నాను.
చూసారు కదా, ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్లో పిండిని నింపుకొని ఇలా నింపుకున్న ప్లేట్ని పాత్రలో పెట్టేసి ఆవిరి మీద నార్మల్ ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకున్నామంటే చక్కగా ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి. చాలా చాలా సాఫ్ట్గా స్పాంజీ లాగా వస్తాయి ఈ ఇడ్లీ. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు అలా ఇడ్లీని ఉడికించుకుందాము ఆవిరి మీద. ఈ ఇడ్లీ ఉడికేలోపు దోశలు వేస్తున్నాను ఇదే పిండితో. చూడండి, దోశలు కూడా ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. చుక్క నూనె కూడా వేసే పనిలేదు ఈ దోశలకైతే. ఇందులో ఉన్న జిగురుతనం వల్ల ప్యాన్కి అంటుకోకుండా దోశ ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఒక్క చుక్క నూనె కూడా వేయలేదండి. అండ్ దోశ మాత్రం ఎర్రగా కాలదు, ఇలా వైట్ కలర్లో ఉంటుంది. మీరు దోశ నార్మల్ దోశలాగా ఎర్రగా కాల్చుకోవాలి అనుకుంటే పిండిని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం అటుకులు కూడా నానబెట్టుకొని వేసుకున్నారంటే రెగ్యులర్ దోశలాగా ఎర్రగా వస్తాయి. ఇలా మీరు ఈ దోశ పిండిని పల్చగా దోశలాగా స్ప్రెడ్ చేసుకొని మీకు కావాల్సిన దోశలు వేసుకోవచ్చు. ఎగ్ దోశ, మసాలా దోశ, ఆనియన్ దోశ, ఇలా మీరు ఏ టైప్ ఆఫ్ దోశలు కావాలంటే అవి వేసుకోవచ్చు. ఎగ్ దోశకి మాత్రం పైన కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇక ఏ దోశలకైనా ఆయిల్ అయితే అవసరం ఉండదండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఆప్పం దోశలు కూడా చాలా సాఫ్ట్గా, స్మూత్గా, తెల్లగా పత్తి పువ్వులాగా వస్తాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా నేను 1 by 1 దోశలు అయితే వేసుకున్నాను. ముందు నార్మల్ దోశ వేసాను, ఆ తర్వాత ఎగ్ దోశ వేసుకున్నాను. ఈ దోశల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఈ చట్నీ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చట్నీ రెసిపీ కావాలంటే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ మీద క్లిక్ చేశారంటే చట్నీ రెసిపీ ఓపెన్ అవుతుంది. ఇంతకుముందు నేను ఆల్రెడీ ఈ చట్నీ పోస్ట్ చేశాను, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఇంట్రెస్ట్ ఉంటే క్లిక్ చేసి చూసేయండి. ఇక దోశలు చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ప్రతి ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక ఇదే పిండితో వేసిన ఇడ్లీ అయితే చెప్పే పని లేదు, చాలా పర్ఫెక్ట్గా పొంగి భలే సాఫ్ట్గా స్పాంజీ లాగా వస్తాయి. నార్మల్ ఇడ్లీ కూడా ఇంత టేస్టీగా ఉండవండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అదే నార్మల్ ఇడ్లీకి అయితే రవ్వ నానబెట్టాలి, ఇడ్లీ పిండి సపరేట్గా వేసుకోవాలి, దోశ పిండి సపరేట్గా వేసుకోవాలి. ఈ పిండి అయితే ఒకేసారి పిండి రుబ్బ పెట్టుకున్నారంటే మీరు ఏ టిఫిన్ కావాలంటే ఆ టిఫిన్ చేసుకోవచ్చు. ఇంటికి ఎంతమంది గెస్ట్లు వచ్చినా ఏ టిఫిన్ కావాలన్నా ఆ టిఫిన్ అప్పటికప్పుడు చేసి పెట్టచ్చు. ఒక్కసారి మీరు కూడా ఇలా బియ్యం సగ్గు బియ్యంతో పిండిని గ్రైండ్ చేసి రకరకాల టిఫిన్స్ వేసుకొని చూడండి, మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి ప్రతి టిఫిన్ కూడా. ఇక ఇడ్లీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, తెల్లగా పువ్వుల్లాగా. వీటిని నేనైతే పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన ఏ చట్నీతో అయినా తీసుకోవచ్చు, లైక్ అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ, ఇంకా ఏ టిఫిన్స్ చట్నీ అయినా సరే చాలా బాగుంటాయి.
ఈరోజు ఈ పిండితో నేనైతే ఇడ్లీ దోశ వేశాను. మీరు రకరకాల టిఫిన్స్ ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ప్రతి టిఫిన్ కూడా. ఒక్కసారి పిండి రుబ్బి పెట్టుకున్న ఎన్ని రకాల టిఫిన్స్ అయినా అవలీలగా చేసేయచ్చు. ఇడ్లీ అంటే ఇష్టపడని వాళ్లకు, మొహం చిట్లించుకొని పోయే వాళ్లకు ఈ ఇడ్లీ కనుక ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. అండ్ ఇడ్లీ చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. తప్పకుండా మీరు కూడా ఈ టిఫిన్ పిండిని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. సమ్మర్లో హెల్దీగా టేస్టీగా సగ్గుబియ్యంతో ఇలా గనక రెసిపీస్ చేసుకొని తిన్నారంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఈరోజు మన వీడియో వచ్చేసి సగ్గుబియ్యంతో అప్పటికప్పుడు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి ఈ ఊతప్పాలు, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఈ సగ్గుబియ్యాన్ని ఏదో ఒక రూపంలో డైలీ తీసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ సగ్గుబియ్యం ఊతప్పాల కోసం ఒక కప్పు సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. చూసారు కదా, ఒక గ్లాస్ సగ్గుబియ్యానికి 1.5 గ్లాస్ నీళ్లు పోసుకొని ఒక 2-3 గంటల పాటు నానబెట్టుకున్నారంటే సరిపోతుంది. ఇలా నానిన సగ్గుబియ్యంలో ఆల్రెడీ దోశ పిండిని గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ దోశ పిండి యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ సగ్గుబియ్యం అయితే 2 గ్లాసుల దాకా దోశ పిండి తీసుకుంటే సరిపోతుంది. అంటే ఒక కప్పుకి 2 కప్పుల దోశ పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా దోశ పిండిని కూడా వేసుకొని సగ్గుబియ్యం అన్నీ దోశ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. సగ్గుబియ్యం ఎంత బాగా నానితే అంత బాగా వస్తాయి ఊతప్పాలు. అండ్ దోశపిండి అంటారా, ఎప్పుడు మనకి ఇంట్లో ఉంటూనే ఉంటుంది, లేదా అప్పుడప్పుడు దోశపిండి ఇంట్లో వాళ్ళందరికీ సరిపడకుండా ఉంటుంది, కొంచెమే ఉంటుంది. అలాంటప్పుడు ఇలా సగ్గుబియ్యం నానబెట్టుకొని ఊతప్పాలు వేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇందులో కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. అండ్ రుచికి తగ్గట్లుగా ఉప్పు, కాస్త కరివేపాకు అండ్ ఒక 1 స్పూన్ దాకా జీలకర్ర, ఇవన్నీ వేసుకొని పిండిలో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఇలా కలుపుకున్న పిండిని మీరు ఊతప్పాల్లాగా కాదండి, చిన్న చిన్న గుంత పొంగనాల్లా కూడా వేసుకున్నా చాలా బాగుంటాయి. సగ్గుబియ్యం అంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా హెల్త్కి చాలా మంచిది. ఒంట్లో వేడంతా తగ్గిపోతుంది ఇవి తింటే. అలాంటి సగ్గుబియ్యాన్ని డైలీ రొటీన్ లైఫ్లో కొంచెమన్నా యాడ్ చేసుకున్నారంటే మీరు తినే ఫుడ్లో ఏదో ఒక రకంగా చాలా హెల్తీగా ఉంటారు. ఇక నెక్స్ట్ ఇందులో కాస్త కొత్తిమీర వేసుకొని ఈ కొత్తిమీర కూడా మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని కలుపుకున్న పిండిని ఇప్పుడు ఊతప్పాల్లాగా వేసుకోవటమే. మీరు కావాలంటే గుంత పొంగనాల్లాగైనా వేసుకోవచ్చు. ఇక ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని పాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ముందుగా కలుపుకున్న పిండిని ఇలా ఊతప్పాల్లాగా వేస్తున్నాను. మీరు కావాలంటే ఇంకా పల్చగా అయినా వేసుకోవచ్చు, నేనైతే కొంచెం మందంగా వేస్తున్నాను.
ఇలా ఊతప్పాల్లాగా వేసుకొని మూత పెట్టేసి ఒకవైపు చక్కగా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చూసారు కదా సగ్గుబియ్యం ఎంత ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయాయో. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇదే పిండితో మిగిలిన ఊతప్పాలను కూడా వేస్తున్నాను. ఇలా వన్ బై వన్ ఊతప్పాలను వేసుకొని చక్కగా రెండు వైపులా టర్న్ చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. నేనైతే పల్లీలు కొబ్బరి చట్నీతో సర్వ్ చేస్తున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఈ సగ్గుబియ్యం ఊతప్పాల పిండి మిగిలితే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు కూడా వేసుకోవచ్చు. పైన సగ్గుబియ్యం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చూడగానే ఎప్పుడెప్పుడు తినేయాలా అన్నంత ఇష్టంగా తినేస్తారు. తప్పకుండా మీరు కూడా ఇలా సగ్గుబియ్యం ఊతప్పాలని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి జొన్నలతో రకరకాల హెల్దీ రెసిపీస్ చేస్తూ ఉంటాము. ఆ హెల్దీ రెసిపీస్లో ఇది కూడా ఒకటి, జొన్న రవ్వ కిచడి. చాలా అంటే చాలా బాగుంటుంది. షుగర్ పేషెంట్స్ అయినా, బరువు తగ్గాలనుకునే వాళ్ళైనా ఇది రోజు చేసుకొని ఒక కప్పు తిన్నారంటే ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. ఈవినింగ్ టైంలో అయినా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక అరకప్పు దాకా పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పు హాఫ్ కప్ తీసుకుంటే ఒక కప్పు జొన్న రవ్వ తీసుకోవాలి. ఇడ్లీ రవ్వ తెచ్చుకుంటారు కదా, జొన్న ఇడ్లీ రవ్వ, ఆ రవ్వ అయినా తీసుకోవచ్చు, లేదా మీరు ఇంట్లోనే స్వయంగా చేసుకున్న జొన్న రవ్వ అయినా తీసుకోవచ్చు. నేనైతే జొన్న ఇడ్లీ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అలా జొన్న ఇడ్లీ చేయటానికి తీసుకొచ్చిన రవ్వని ఇలా కిచిడి కూడా చేస్తూ ఉంటాను. ఒక కప్ అయితే జొన్న రవ్వ తీసుకోవాలి, హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటే. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని తీసుకోండి. జొన్న రవ్వని కంపల్సరీగా కడిగే వాడాలండి, ఎందుకంటే అందులో పొట్టు లాంటిది ఉంటుంది కాబట్టి కడిగేసి తీసుకోండి. తర్వాత ఇందులో ఒక గుప్పెడు మునగాకు వేస్తున్నాను. హెల్దీ రెసిపీ అన్నప్పుడు మునగాకు కంపల్సరీ ఉండాల్సిందే. తర్వాత ఇందులో ఒక అరకప్పు క్యారెట్ ముక్కలు, ఒక అరకప్పు టొమాటో ముక్కలు, ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కలు వేశాను. మీ దగ్గర ఉంటే బీన్స్, గ్రీన్ పీస్ లాంటివి కూడా వేసుకోవచ్చు. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని వెల్లుల్లి రేకలు వేసుకొని ఇందులో 3 కప్పుల దాకా నీళ్లు తీసుకోండి. 1.5 కప్పు కదా మొత్తం మనం తీసుకుంది. అరకప్పు పెసరపప్పు తీసుకున్నాము, ఒక కప్పు రవ్వ తీసుకున్నాము. మొత్తం 1.5 కప్పు రవ్వకి 3 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. జొన్న రవ్వ కాబట్టి కొంచెం ఉడకటానికి టైం పడుతుంది. చక్కగా ఇలా నేను ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు దీన్ని ఇలా మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కానీ, లేదా పప్పు గుత్తితో అయినా, లేదా నార్మల్ గుంటగరిటతో అయినా వెనుపుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకోండి. ఇందులో ఉన్న ముక్కలు కొంచెం మెత్తగా అయితే టేస్ట్ బాగుంటుంది ఈ కిచిడి. చూసారు కదా, ఇలా మొత్తం మ్యాష్ చేసుకొని తీసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకోండి. ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మరొక కప్పు వాటర్ వేసుకోవచ్చు, లేదా కొంచెం పొడి పొడిలాడేట్లుగా కావాలంటే 2.5 కప్పులు వాటర్ వేసుకొని ఉడికించుకొని తీసుకోవచ్చు. తర్వాత ఈ కిచిడికి పోపు పెట్టుకుంటున్నాను. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక 1 స్పూన్ దాకా నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత కొన్ని జీడిపప్పు వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఈ పోపు నెయ్యితో వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్తో అయినా పోపు వేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ కానీ ఎక్కువ నెయ్యి కానీ అవసరం లేదు. జస్ట్ ఒక 1 స్పూన్ లేదా 1.5 స్పూన్ అయితే సరిపోతుంది. ఈ జీడిపప్పు కూడా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని తర్వాత చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేస్తున్నాను. ఇలా ఇవన్నీ వేసుకొని ఈ పోపు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకొని చిటపటలాడిన తర్వాత పోపుని ముందుగా ఉడికించుకున్న కిచిడీలో వేసుకోండి. మీరు కావాలంటే కిచిడీలో కొన్ని మిరియాలైనా వేసుకోవచ్చు, లేదా మిరియాల పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఇది చలికాలం కాబట్టి గొంతు సమస్యలతో బాధపడే వాళ్ళు, దగ్గు జలుబు ఉన్నవాళ్ళు ఒక పావు స్పూన్ దాకా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మరలా నేను స్టవ్ మీద పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించుకున్నాను. ఇక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఇది కాస్త ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. జొన్న రవ్వతో చేసినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి కాంబినేషన్గా మీరు కారపొడైనా వేసుకోవచ్చు, లేదా చట్నీతో పల్లీ చట్నీ, టొమాటో చట్నీ లాంటి వాటితో సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ఉత్తిగా తిన్నా సరే అద్భుతంగా ఉంటుంది. నేనైతే పైన కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి కొన్ని నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. జీడిపప్పు చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఒక్క కప్పు తిన్నా సరే రోజు చాలా బలంగా ఉంటారండి. చాలా హెల్దీ కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ జొన్న రవ్వ కిచిడి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి పప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎందుకో ఏమిటో కానీ ఈరోజు నాకు అప్పటికప్పుడు వడలు తినాలనిపించిందండి.
సో పప్పు నానబెట్టకలేదు కదా అని చెప్పి ఆగకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా గారెలు వేశాను. చాలా ఇష్టంగా తిన్నారు అందరూ కూడా. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ వడల కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. అండ్ ఇందులోనే ఇంకొక కప్పు గోధుమ పిండి కూడా తీసుకోండి. ఒక కప్పు పొడి బియ్యం పిండి అయితే ఒక కప్పు గోధుమ పిండి, ఒక 3-4 స్పూన్లు దాకా బొంబాయి రవ్వ వేసుకొని ఒక 4 స్పూన్లు దాకా పెరుగు వేసుకోండి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్లు వేసుకొని పిండిలో ఈ పెరుగు మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మెజర్మెంట్స్తో కలిపి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చెక్ చేసి చూడండి మీకు అర్థం కాకపోతే. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, ఒక 4 స్పూన్లు దాకా బొంబాయి రవ్వ, ఒక 4 స్పూన్ల దాకా పెరుగు, కొన్ని నీళ్లు వేసుకొని పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదండి, వడల పిండి కనుక మనం మిక్సీలో రుబ్బితే ఎలా వస్తుందో అలా కలుపుకోండి, సరిపోతుంది. ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసి తడుపుకుంటూ కలుపుకున్నారంటే పిండి మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి నానబెట్టుకోండి. ఒక 10 నిమిషాలు నానిన తర్వాత పిండి మనకి ఇంకొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు, చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, మీకు ఇష్టమైతే అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అండ్ కొంచెం కొత్తిమీర తరుగు, కాస్త కరివేపాకు, కాస్త జీలకర్ర కూడా వేసుకోండి. నేను జీలకర్ర వేయటం మర్చిపోయాను. అదేమిటో కానీ ఎప్పుడు ఏ వంట చేసినా జీలకర్ర వేయటం అస్సలు మర్చిపోను. ఈసారి మాత్రం గారెల్లో జీలకర్ర వేయకుండానే చేసేసాను. మీరు మాత్రం ఆ పొరపాటు చేయకుండా ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. అండ్ ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి. మనకి నార్మల్ గారెల పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత పిండిని పక్కన పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకున్నాను, మూత లాంటిది. ఆ మూతకి ఒక కర్చీఫ్ తీసుకొని ఇలా ప్లేట్ చుట్టూ కర్చీఫ్ని రోల్ చేసుకొని బ్యాక్ సైడ్ రబ్బర్ బ్యాండ్ వేస్తున్నాను. ఎక్స్ట్రా ఉన్న కర్చీఫ్ మొత్తానికి మీరు ఏదైనా వైట్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కాటన్ క్లాత్ని ఒక మూత కట్టేసి తర్వాత వాటర్లో డిప్ చేసుకొని తీసుకోండి. తడుపుకొని ఈ క్లాత్ మొత్తాన్ని ఈ విధంగా తడుపుకున్న తర్వాత దీని మీద మనం గారెలు వేసుకుందాము. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నార్మల్ చేత్తో వేయాలంటే అంత పర్ఫెక్ట్గా రావు, ఒక్కొక్కసారి రౌండ్గా కూడా రావు. ఇలా కనుక వేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఆల్రెడీ నేను ఈ టిప్ని ఇంతకుముందు మినపవడలు వేసినప్పుడు చూపించాను.
ఇలా గారెని ఈ క్లాత్ మీద ఒత్తుకున్న తర్వాత డైరెక్ట్గా ఆయిల్లో టర్న్ చేసుకున్నారంటే గారె ఆయిల్లో పడిపోతుంది. డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెల్ని ఒక్కొక్కదాన్ని ఈ వైట్ క్లాత్ మీద ఒత్తుకొని తర్వాత ఆయిల్లో టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ప్రతి ఒక్క గారె కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, పొంగుతూ రౌండ్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. నార్మల్ మినప్పిండి గారెలు ఎలా ఉంటాయో చూడటానికి అలానే ఉంటాయి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇక ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇవి మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదు. లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకున్నారంటే ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. తర్వాత మీకు నచ్చిన చట్నీతో లేదా కారపొడి లేదా నాన్ వెజ్ కర్రీతో తీసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా మరొక వాయ వడలు వేసుకోండి. మీరు కలుపుకున్న పిండిని బట్టి ఎన్ని వాయలు వస్తే అన్ని వాయలు వడలు వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అసలు మినప్పిండితో వేశారా నార్మల్ పిండితో వేశారా అని కూడా గుర్తుపట్టలేరు. అంత టేస్టీగా ఉంటాయి. చూడటానికి కూడా ఏమాత్రం తేడా ఉండదు. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో అండ్ లోపల కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ఈ ఇన్స్టెంట్ వడల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. Thank you for watching friends. Bye. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి పిండితో హెల్తీగా టేస్టీగా ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఉప్మా అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమంది అయిష్టంగానే తింటూ ఉంటారు చేసినప్పుడల్లా. ఉప్మాని కూడా చాలా ఇష్టంగా ఫేవరెట్ టిఫిన్ లాగా ఇష్టపడుతూ తినాలంటే ఇలా చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రాగి పిండి కాబట్టి హెల్త్కి కూడా మంచిది. తప్పకుండా మీరు కూడా ఈ రాగి పిండి ఉప్మాని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఈ రాగిపిండి ఉప్మా కోసం ఎసరుని తీసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఎసరు 4 కప్పులు తీసుకుంటున్నాను. 1.5 కప్పు పిండి తీసుకుంటే 4 కప్పుల నీళ్ళని తీసుకోవాలి. ఈ నీళ్ళని స్టవ్ మీద పెట్టేసి ఉప్మా అయ్యేలోపు వేడి చేసుకోండి. నేను 1 కప్పు రాగిపిండి, హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వని తీసుకుంటాను. 1.5 కప్పుకి ఒక 4 కప్పుల దాకా వాటర్ని అయితే మరిగించుకుంటున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల దాకా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకొని అండ్ కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. ఈ పోపు అంతా చిటపట్లాడుతూ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కాస్త కరివేపాకు కూడా వేసి ఈ కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగా ఉప్మాకి పోపు పెట్టుకొని ఈ పోపు అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. ముందైతే పచ్చిమిర్చి ముక్కలు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి ముక్కలు ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది మధ్య మధ్యలో తగులుతున్నప్పుడు. తర్వాత కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోండి. నేను ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని తీసుకున్నాను.
ఇక ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టొమాటోని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ టొమాటో కూడా కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, టొమాటోలు కూడా ఇలా కాస్త మగ్గి సాఫ్ట్గా అయ్యి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక అరకప్పు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ వేస్తున్నాను. అండ్ ఒక కప్పు రాగి పిండి వేస్తున్నాను. ఒక కప్పు పిండికి హాఫ్ కప్పు రవ్వ చొప్పున వేసుకోండి. అదే మీరు 2 కప్పుల రాగి పిండి తీసుకుంటే ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇలా పోపులో ఈ రాగిపిండి, ఉప్మా రవ్వ రెండింటిని వేసుకొని బాగా కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి, స్టవ్ని సిమ్లో పెట్టుకొని. ఇలా రాగిపిండి, ఉప్మా రవ్వ రెండు బాగా కలిసి పోపులో కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వని పిండిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవటం వల్ల ఇందులో ఉన్న పచ్చివాసన పోతుంది. అంటే రాగిపిండి కాస్త పచ్చివాసన వస్తుంది కదా, ఆ పచ్చివాసన పోయి ఉప్మా టేస్టీగా ఉంటుంది. ఇక ముందుగా పెట్టుకున్న ఎసరు కోసం అని పెట్టుకున్న వాటర్ కూడా మరిగిపోయాయి. ఆ వాటర్ని ఫ్రై చేసుకున్న ఉప్మా పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి వాటర్ వేసుకునే ముందు. చక్కగా ఇలా మరిగిన వాటర్ని ఇందులో వేసుకొని మొత్తం గడ్డలు లేకుండా ఉండలు కట్టకుండా పిండి బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇంతవరకు మనం ఇందులో ఉప్పు వేయలేదండి. నేను ముందుగానే వేస్తూ ఉంటాను రెగ్యులర్గా, కానీ ఈరోజు మర్చిపోయానమాట ముందే ఉప్పు వేయటం. సో అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు వేస్తున్నాను. మీరు ముందే ఉల్లిపాయ ముక్కల్లో అయినా పిండిలో అయినా పిండి వేసుకున్నప్పుడైనా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇక ఉప్పు కూడా వేసుకొని ఈ ఉప్మా మొత్తానికి సరిపడా బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి, ఉప్మా అంతా దగ్గరగా ఉడికేంత వరకు. ఈ ఉప్మా మరీ గట్టిగా ఉండదండి, కొంచెం ఇలా జారుడు ఉప్మాలా ఉంటుంది. తర్వాత ఫైనల్గా కాస్త నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కూడా బాగా కలిసేంత వరకు కలుపుకున్నారంటే వేడివేడిగా రుచికరమైన రాగిపిండి ఉప్మా రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీరు ఇష్టమైతే ఇందులో కొన్ని జీడిపప్పు, ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఈ నెయ్యి అంతా ఉప్మాలో బాగా కలిసిన తర్వాత ముందుగానే నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు ఉన్నాయి, వాటిని వేస్తున్నాను ఇందులో. ఇలా జీడిపప్పు కూడా వేసుకొని కాస్త కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలిపి వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో కానీ పంచదారతో కానీ సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చిన్నపిల్లలైతే పంచదారతో ఇష్టపడతారు, పెద్దవాళ్ళైతే కారపొడితో అయినా బాగుంటుంది, చట్నీతో అయినా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి ఉప్మాని సర్వ్ చేసుకుంటున్నాను విత్ పల్లీ చట్నీతో. చాలా టేస్టీగా ఉందండి ఈ రాగిపిండి ఉప్మా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది.
రెగ్యులర్గా చేసుకునే నార్మల్ ఉప్మాల కంటే కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. రుచి కూడా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఈ చట్నీ రెసిపీ కావాలి అంటే ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను ఈ చట్నీ ఎలా చేశాను అనేది. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒక్కసారి చెక్ చేయండి. ఈ హెల్దీ అండ్ టేస్టీ ఉప్మా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch it friends.